మన అనంతపురంలో గేమ్స్ జోన్ రిలయన్స్ ట్రెండ్లో నాలుగో అంతస్తులో వచ్చింది. చెప్పమ్మా.
ఇది offer card madam. 1000 rupees pay చేస్తే 500 ఎక్స్ట్రా వస్తుంది. ఒక్కొక్క గేమ్ ప్రైస్ 45 to 120 వరకు ఉంటాయి. ఒక్కొక్క గేమ్ ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. మీరు ఏది ఆడుతుంటే అది అమౌంట్ కట్ అవుతుంది.
ఇది
బ్యాలెన్స్ మిగిలితే 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. మినిమం అంటే 500 చేసుకోవాలి. 500 పే చేస్తే 450 వస్తుంది బ్యాలెన్స్. 3 మంత్స్ వ్యాలిడిటీ ఇది.
అన్నీ ఇప్పుడే ఆడొచ్చా?
మీ ఇష్టం, ఎంత బ్యాలెన్స్ అయిపోయే వరకు మీకు నచ్చిన గేమ్స్ ఆడచ్చు. బ్యాలెన్స్ అయిపోతే రీఛార్జ్ చేసుకోవాలి, ఆడుకోవాలి.
బ్యాలెన్స్ అయిపోయినట్లు ఎట్లా తెలుస్తుంది?
మీరు కార్డ్ ట్యాప్ చేసినప్పుడు అక్కడ గేమ్కి ఎంత అమౌంటో అది కట్ అయిపోతుంది. రిమైనింగ్ బ్యాలెన్స్ అక్కడే చూపిస్తుంది.
మళ్ళీ మేము ఇంకా బ్యాలెన్స్ ఉంటే వీడే రావచ్చా, ఇంకెవరైనా రావచ్చా?
అక్కడ ఎవరైనా రావచ్చు.
సరే. ఇక్కడ బాగుంది చిన్నపిల్లలకు. వద్దు నువ్వు. ఆహా, లైట్లు పడాల. తొందర తొందరగా. అక్క తమ్ముడు ఇద్దరు గేమ్ ఆడుతున్నారు. స్కోర్ ఎంత? ప్రణతి ఇది పెరుగుతుంది.
నాది స్కోర్ ఎక్కువ. నాది స్కోర్ ఎక్కువ.
అయిపోయా?
నాది 82.
నాది
నాది 89.
నీదే ఎక్కువ. కానీ మళ్ళీ ఒకసారి
అది అన్నాడా కప్ప.
నువ్వు పోచింది అక్కడ.
ఏంది ఇది? హారర్ హౌస్ అంట.
అది దాన్ని వస్తుంది.
ఆహా, అది హౌస్ది.
హౌస్ అంటమా? పోతావా?
ఏ వద్దులే, భయపడి.
దయ్యాలదేమో, పోతావా?
ఆ, వద్దు.
ఆ?
ఏమంట?
వాళ్ళనొద్దు. మన అనంతపురంలో సప్తగిరి సర్కిల్ దగ్గర గేమ్స్ జోన్ చిన్నపిల్లలు. ఒకరు యూట్యూబ్లో చూసి నా కొడుకు పిలుచుకొని వచ్చినాడు. బాగుంది. పాప మా కార్డు అంతా అయిపోయింది. ఒక కార్డు తీసుకుంటే. బండి అట్టే ఉంటుంది, అది వద్దులే బండి. లాస్ట్కు ఇంటికి పోతాను. నా కొడుకు బాగుంది చూడు, చిన్నపిల్లలు కార్డు ఉంది, వ్యాలిడిటీ బాగుంది. ఇక్కడ గేమ్స్ జోన్. మా ఇట్లా పిల్లోడు ఉంటే చాలు.